శుభమస్తు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ జయంతి ఇది ఈనాటి విశేషం. పంచాంగాలు స్మార్త శ్రీకృష్ణాష్టమి అని వివరిస్తాయి. కృష్ణ జయంతిని రెండు రోజులుగా పాటించమని సంప్రదాయం బోధిస్తుంది. కృష్ణ జయంతి ఉత్సవం, కృష్ణాష్టమి వేడుకలు. ఈ క్రమంలో కృష్ణ జయంతి ఈ ఉత్సవాన్ని ఉపవాస వ్రతంగా పాటించాలి. బ్రహ్మాండ పురాణంలో కృష్ణ జయంతి వ్రతం వివరింపబడి ఉంది. అలాగే మనమంతా చెప్పుకునేటటువంటి కృష్ణ అష్టోత్తర శతనామావళి బ్రహ్మాండ పురాణంలోనిది. శ్రీకృష్ణ కమలానాథో వాసుదేవ సనాతన వసుదేవాత్మజ పుణ్యో లీలామానుష విగ్రహ శ్రీవత్సకౌస్తుభధరో యశోదా వత్సలో హరి. ఇలాంటి నామాలతో ఆ స్వామిని కృష్ణ జయంతి ఈ రోజున సేవించాలి. కృష్ణాయ నమః, కమలనాథాయ నమః, వాసుదేవాయ నమః, సనాతనాయ నమః, వసుదేవాత్మ ఇలా చెప్పాలి. ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలి కృష్ణ జయంతి అంటే, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాస వ్రతం పాటించి సూర్యాస్తమయం అయిన అనంతరం ఇంటిలో పూజాగృహంలో చక్కగా అలికి ముగ్గులు పెట్టి ఒక చిన్న ఊయలను సేకరించి ఆ ఊయలను పుష్పమాలికల చేత అలంకరించాలి. తదుపరి చిన్నారి కృష్ణ ప్రతిమను సేకరించి ఆ ఊయలలో పరుండజేసి ఆ పిల్లవాడు అప్పుడే జన్మించాడు. తల్లి దేవకీదేవి ముందుగా ఇలా ఊచి తండ్రి అయిన వసుదేవుడికి కుమారుడు జన్మించాడు. కంస సంహారార్థం అష్టమ సంతానంగా జన్మించిన ఈ బాలకుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణాంశ అని వివరించినట్లుగా మనం మనసులో భావన చేస్తూ స్వామికి షోడశ ఉపచారములు చెయ్యాలి. ఈ ఊయల పక్కనే శ్రీమద్భాగవత గ్రంథమును చక్కగా అలంకరించి పుష్పమాలికల చేత పూజించి తదుపరి ఆ గ్రంథమును తెరచి దశమ స్కంధములో కృష్ణావతార ఘట్టము అనే ఘట్టమును చక్కగా చిన్నారి బాలబాలికలకు కూడా విడమరచి చెబుతూ పారాయణం చేసి లేదా వింటూ తదుపరి ఆ గ్రంథమును పూజించాలి. ఆ తరువాత కాయంచూర్ణం అన్న పేరిట శొంఠి, పిప్పళ్ళు, ధనియాలు, మిరియాలు, ప్రాంతీయ ఆచారాలకు లోబడి బెల్లం, ఈ ఐదింటిని కలిపి చక్కగా చూర్ణం చేసి కాయంచూర్ణం అన్న పేరిట ఈ ప్రత్యేక పదార్థాన్ని కృష్ణ జయంతి ఈ రోజుననే స్వామివారికి నివేదనగా సమర్పించాలి. ఆ తదుపరి స్వామి యొక్క లీలలను చిన్నారి బాలబాలికలకు వివరణ చేస్తూ ఉపవాస వ్రతాన్ని రేపటి వరకు కొనసాగించాలి. ఇంటిలోని వారందరికీ ఆనందం కలిగించే విధంగా కృష్ణ లీలలను స్మరించుకోవాలి. కంసుణ్ణి సంహరింప సద్గురుడు అవతారమెత్తెనప్పుడు దేవకీ గర్భంబున కృష్ణావతారమై జన్మించెను. ఇలాంటి పాటలతో కృష్ణుడిని ఇంటిలోనే అన్నట్లుగా భావన చేస్తూ చిన్నారి బాలబాలికలకు కృష్ణుడి కథలను వివరించాలి. నీలమేఘశ్యాముడు మా బాలు నిర్మలాకారుడమ్మ, వేదాంత వేద్యుడమ్మ, హరిహరి ఆదినారాయణుండు. కృష్ణుడి కథలను ఇలా వివరిస్తూ చిన్నారి బాలబాలికలకు సోదరి సోదరుల మధ్య ఉండవలసిన వాత్సల్య భావం, బలరాముడు కృష్ణుడు ఎలా సోదరులుగా ఉండగలిగారు, సుభద్ర ఎలా సోదరి, అసలు గోలోకంలో జరిగిన వృత్తాంతాలేమిటి, పూతన, తృణావర్తుడు, ధేనుకాసురుడు, అలా ఇతరములైన ఆ రాక్షస సంహారం కృష్ణుడు ఎలా చేశాడు, అత్యంత పొడవైన బలమైనటువంటి ఆ రెండు మహావృక్షాలను, మద్ది చెట్లను ఎలా నేలకూల్చాడు, అంత వెన్న ఇలా నోట వేసుకొని తనను పెంచి పెద్ద చేసిన ఆ యశోదాదేవికి నోట బ్రహ్మాండ భాండగోళాలను ఎలా చూపించాడు, ఈ వృత్తాంతాలన్నీ కూడా చిన్నారి బాలబాలికలకు తెలియజేస్తూ కృష్ణ జయంతి ఉపవాస వ్రతం పాటించాలి. ఉపవాసం ఆచరించడానికి అశక్తులైనటువంటి వారు ఉప్మా అన్న పేరిట సైంధవ లవణం, ఉప్పు కాకుండా లభించేటటువంటి పర్యాయంగా ఉన్న సైంధవ లవణంతో బియ్యం పిండితో వేయించిన ఆ బియ్యం పిండి ఈ పదార్థాన్ని కూడా స్వీకరిస్తారు. ఉపవాసం అంటే దేవతా ఆలోచనలకు దగ్గరగా మనం జీవించడం. ఈ లక్ష్యంతో కృష్ణ జయంతిని మహదానందంగా నిర్వహిద్దాం. కృష్ణుని అనుగ్రహంతో రేపటి గోలోక అష్టమి కృష్ణ జయంతి వేడుకలకు స్వాగతం పలుకుదాం. శ్రీకృష్ణ శరణం మమ. కృష్ణం వందే జగద్గురుం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.